మోస్ట్ కామన్గా యూజ్ చేసే ఫార్మింగ్ పద్ధతులు. ఫస్ట్ వన్ వచ్చేసి subsistence farming. ఇదేంటంటే మన ఇంట్లో అవసరానికి కావాల్సిన వాటిని పండించుకునే పద్ధతి. నెక్స్ట్ వన్ వచ్చేసి commercial farming. పేరులోనే ఉంది, బయట మార్కెట్లో సెల్ చేయాలనే ఉద్దేశంతో చేసే ఫార్మింగ్ పద్ధతి. నెక్స్ట్ వచ్చేసి plantation farming. ఇదేంటంటే ఒకే రకమైన పంటని ఎక్కువ ప్లేస్లో పండించటం, అంటే ఒకే పంటని ఎక్కువ విస్తీర్ణంలో పండించే పద్ధతి. నెక్స్ట్ వచ్చేసి షిఫ్ట్ ఫార్మింగ్. ఒక నేలలో కొంత సమయం వరకు ఫార్మింగ్ చేసి ఆ నేలని ఖాళీగా వదిలేసి మళ్ళీ ఫార్మింగ్ వేరే ప్లేస్లో చేయటం. నెక్స్ట్ టైప్ చూసుకున్నట్లయితే intensive farming. తక్కువ భూమిలో ఎక్కువ దిగుబడి కోసం ఎక్కువ ఎరువులు, నీరు ఉపయోగించి చేసే పద్ధతి. నెక్స్ట్ వన్ వచ్చి extensive farming. ఎక్కువ భూమిలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ యంత్రాల మీద ఆధారపడి చేసే పద్ధతి. నెక్స్ట్ వచ్చేసి organic farming. ఇది అందరికీ తెలిసిందే, కెమికల్స్, పెస్టిసైడ్స్ ఏమి యూజ్ చేయకుండా పశువుల ఎరువులు, జీవామృతం యూజ్ చేసి చేసే పద్ధతి, అంటే ప్రకృతి మీద ఆధారపడి చేసే పద్ధతి. నెక్స్ట్ వచ్చేసి mixed farming. అంటే ఇది వచ్చేసి వ్యవసాయంతో పాటు పశువుల పెంపకం, డైరీ ఫార్మ్స్ ఇలాంటి వాటిని కూడా చేసే పద్ధతి mixed farming. తర్వాత వచ్చేసి hydroponic farming. ఈ పద్ధతిలో ఫార్మింగ్కి నేలను యూజ్ చేయకుండా ఓన్లీ నీటిలోనే మొక్కలను పెంచటం, ఆ నీటి ద్వారానే ఆ మొక్కలకి కావాల్సిన పోషకాలని సప్లై చేయటం. నెక్స్ట్ ఫార్మింగ్ టైప్ వచ్చేసి dryland farming. తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో ఎండను తట్టుకునే పంటల్ని పండించటం. నెక్స్ట్ టైప్ వచ్చేసి precision farming. సెన్సార్లు, డ్రోన్స్, జీపీఎస్ టెక్నాలజీ యూజ్ చేసి పంటకి ఏ టైంలో ఏమి అవసరం అనేది తెలుసుకొని ఆ పోషకాలని అందించటం. ఇది ఈ వీడియోకి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.